స్వీట్ తినాలనిపించినప్పుడు అది హెల్దీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. ఆ రెండింటి కాంబినేషన్లో ఒక మంచి స్వీట్ని చేసి చూపించబోతున్నాను.
పిల్లలకు
కూడా హ్యాపీగా పెట్టేయచ్చు, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
దీనికోసం
ముందుగా కొద్దిగా పెసరపప్పును వేసుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోకి రెండు కప్పుల నీళ్ళను వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు బెల్లం కరిగించుకుందాం. దానికోసం బెల్లం నీళ్ళను వేసుకొని ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం అవసరం లేదు.
ఇప్పుడు ఆ బెల్లం
బెల్లం వాటర్ని పక్కకు పెట్టుకోండి. ఈలోపు పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దాన్ని కూడా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే ఉప్మా రవ్వను కూడా వేసుకొని మూడు నాలుగు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న పప్పు, కరిగించుకున్న బెల్లం వాటర్ని కూడా వేసుకొని కలుపుకొని ఇందులో కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని ఇలా దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి.
ఇప్పుడు.
దీనిపైన ఫ్రై చేసుకున్న జీడిపప్పును వేసుకున్నారంటే స్వీట్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.